Hi friends, good morning. ఈరోజు ఏంటంటే మా అబ్బాయి మాకు టీ పెట్టించాడు. అదే మనం నిద్ర లేవగానే మంచి టీ తాగాలనిపిస్తుంది కదా, పెట్టుకొని తాగ మన బద్ధకంగా ఉంటుంది. అయితే ఈరోజు మా అబ్బాయి నేను టీ పెట్టిస్తానని ట్రై చేశాడు. చాలా మంచిగా చేశాడు. ఎంత బాగా చేశాడంటే అసలు చూస్తుంటే వాడు అల్లము అవన్నీ వేసి చేసిండు, అబ్బా అనిపించింది. చూస్తుంటేనే టీ తాగాలి, తాగని అనిపించని వాళ్ళు కూడా తాగేలా చేశాడు ఈరోజు మా అబ్బాయి టీ. చాయ్ చమక్కునా తాగరా బాయ్ అన్నట్టుగా చేశాడు. చిరంజీవిని గుర్తు చేశాడు. చాయ్ పాట గుర్తు రాగానే అసలు ఇలాంటి అదృష్టం మామూలుగానా. సోని చాయ్ తాగాలంటే only for Sunday, don't miss Sunday. Soni chai is super chai. తాగండి, ఎంజాయ్ చేయండి. సో గ్లాసులో మీగడ వేసి మరీ ఇస్తున్నాడు. అసలు చూడ గ్లాస్ అసలు ఎంత మంచిగా తీసుకెళ్తున్నాడు కదా. వాళ్ళ నాన్నమ్మకి ఇస్తున్నాడు. వాళ్ళ నాన్నమ్మ తాగి సూపర్ అని చెప్పింది. Subscribe my channel. Bye.